ఇక కృష్ణ పరమాత్మ చేసిన మహో బోధ కొంచెం చెబుతా. ఇట్లాగే కార్తీక మాసం వచ్చింది, చలిగాలి, సందజామున నా గదిలో పది గజాలు అడంగా పొయ్యి పెట్టుకొని వేడి నీళ్ళు కాసుకుంటున్నా, చన్నీళ్ళు పోసుకోలేక. వెనక్క తిరిగే చూసేసరికి నా గది ద్వారంలో కృష్ణ పరమాత్మ బెత్తం తీసుకొని నిలబడి ఉన్నాడు. ఆముతను వెళ్ళి రెండు కాళ్ళు పట్టుకున్నా, పరిగెత్తుకుంటా పోయి పది గజాలు ఎడం. అప్పుడు నన్ను తాను గది లోపలికి వెళ్ళి నన్ను కూడా గది లోపలికి తీసుకున్నాడు. అక్కడ ఒక విచిత్రమైన స్టేజీ నిర్మించాడు, మన డ్రామాల స్టేజ్ లాగా. కర్టన్లు కూడా రెండు కట్టాడండి ఆ గదిలోనే. ఇదేందో చూడు నాయనా అన్నాడు. చూస్తే నాకు ఏమర్థం అవుతుంది మహనీయ అని వేడుకున్నా. అక్కడ ఆ స్టేజీ మీద ఇద్దరు వ్యక్తులను నిలబెట్టాడు. ఒక అతనిలో చేతిలో పిస్టల్ ఉంది. ఒక ఆ రెండో వ్యక్తి అంటున్నాడు, రే నన్ను చంపుతా నన్ను చంపుతా అని పెద్దంగా గావు కాకేస్తున్నాడు. ఆ నిన్ను చంపాల్సిందే, నువ్వు కీడు జాతి వాడివి, నిన్ను చంపుతున్నానని ఫైర్ చేశాడు. అతను చచ్చిపోయి పడిపోయి చచ్చిపోయాడు. కర్టన పడింది. నాయనా సన్నివేశం అర్థమైందా అన్నారు. అబ్బే మనం భౌతిక విషయాల్లో ఉంటే అంత లోతుల్లోకి మనకి ఎడకబాద్ది. భౌతిక మనస్సుతోటే ఇంకా కొంతకాలం ఉండాలి ఉన్నా అప్పుడు భౌతిక మనసు సున్నితమైన జ్ఞానాంశం ఏడందుద్ది. నా వల్ల కాలేదు మహనీయ అని దండం పెట్టా. అప్పుడు నాయన నీ ఈ గదిలో స్టేజీ నిర్మాణం చేశా, బయట విశ్వబ్రహ్మాండాల స్టేజీ, దాని రూపకల్పనే నీ గదిలో చేసిన స్టేజీ. ఈ స్టేజీ ఎంత విలువ అది అంతే విలువ, సైజులోనే డిఫరెన్స్. కానీ ఈ స్టేజీ మీద అతను కాల్చి చంపి కట్టను పడిన తర్వాత ఆ యాక్టర్లు ఇద్దరు కూడా లోనకెళ్ళి కొబ్బరి నూనె పెట్టుకొని ముఖాలు వేసుకునే వేషం దా తుడుచుకుంటూ ఆ బీడీలు తాగుతా ముచ్చట చెప్పుకుంటున్నారు. నాయన చూసావా అన్నారు. నాకు అర్థం కాల, మహనీయ నా వల్ల కాలేదు ఈ సమస్య పూర్ణమని నేను వేడుకున్నా. ఇది నీ గదిలో ఏర్పాటు చేసినటువంటి చిన్న స్టేజీ, విశ్వబ్రహ్మాండాలు పెద్ద స్టేజీ. ఈ గదిలోనే నీకు ఎంత ప్రమాణంలో జ్ఞానోదయం కలుగుతుందో నువ్వు ఎస్టిమేట్ వేసుకో. ఇది ఒక నాటకంగా భావించు ఈ భౌతిక విషయాలను. ఈ గది ఎంత నాటకమయమో ఈ విశ్వ బ్రహ్మాండాలు కూడా నాటకమయమేను అని బోధించారు. చప్పట్లు కొడతారా? ఈ నాటకంలో మీరు పాత్రధారులే.
ఈ నాటకం, ఇది నాటకం, జగన్నాటకం, మాయా నాటకం, భ్రాంతి నాటకం, కల్పిత నాటకం. కానీ మనం భౌతిక సంపదలను కీర్తిపడి భౌతిక తత్వానికే ప్రాధాన్యత ఇస్తూ ఇది జగన్నాటకమే అనే స్పృహ కోల్పోయాము భ్రాంతిలో మాయలో పడి. ఆ మాయ వదిలించడమే ఇట్లాంటి కార్యక్రమాల యొక్క లక్ష్యము. ఈ మాయను వదిలించుకోవటానికే అది ఈ నాటకము. మీరు సున్నితంగా పట్టండి నాయన. జగత్తు కూడా నాటకమే, నా గదిలో ఉంది నాటకమే. ఇంకొక చిన్న విషయం మీకు ఇక్కడ చెబుతా. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడు దశల్లో మనం ఉన్నాం. స్వప్న దశలోనూ మనం స్వప్నాన్ని గణించినప్పుడు కొట్టిపారేస్తాం. జాగ్రత్త దశలో దాన్ని విలువ ఇయ్యం. చూడండి ఇక్కడంతా గమ్మత్తు చోద్యము. స్వప్నంలో లేని జ జగత్తు జాగ్రత్తలో ఎక్కడి నుంచి వచ్చింది మీకు, మనకి? ఈ ప్రశ్న మీరు హృదయంలో నాటుకోండి. జాగ్రత్తలో అంతా భోగస్తే స్వప్నంలో లేనిది జాగ్రత్తలో ఎక్కడి నుంచి వచ్చుద్ది? కనుక జాగ్రత్త కూడా మాయే, వాస్తవం కాదు అని నాకు ఆనాడు కృష్ణ పరమాత్మ సందేశాత్మకంగా ఇచ్చిన సందేశం. మూడో విషయం, నాకు డెబ్భై ఏళ్ళు వచ్చినాయి. యమధర్మ ఒకనాడు అర్ధరాత్రి మంచం మీదనే పండుకున్నాను. అర్ధరాత్రి వేళప్పుడు పుట్టపర్తి బాబా, యమధర్మరాజు ఇద్దరు వచ్చి నాకు సాక్షాత్కరించారు నా గదిలో. మా ఆవిడ చాపేసుకొని నా మంచం కిందనే పండుకుంది. నేను మహనీయులు ఇద్దరు వచ్చారు అని పరమానంద భరితుడిని వాళ్ళ కాళ్ళు మీద పడ్డా. మన లేచి యమధర్మరాజు నన్ను బలవంతంగా తీసుకొచ్చి మళ్ళీ మంచం మీద కూర్చోబెట్టారు. మీలాంటి మహనీయులు వస్తే నేను మంచం మీద పండుకునేదంటాను, మహనీయులారా నన్ను క్షమించండి అని ఎంత వేడుకున్నా ఇన్లా భుజాలు పట్టుకొని కూర్చోబెట్టాడు. చిన్నగా యోగక్షేమాలన్నీ కనుక్కున్నట్లు కనుక్కొని, నాయన నిన్ను తీసుకెళ్ళటానికి నేనే స్వయంగా వచ్చా, నా భటులను కూడా పంపించకుండా.
నీకు టైం అయిపోయింది, రా పోదామన్నారు. నేను బ్రతిమలాడా. ఒక పండిన పండుని తినటానికి పక్షి ఎంత ప్రయత్నం చేస్తుంటుందో, కాళ్ళ గిట్టెలకేమో పట్టు దొరకదు, కానీ తినాలని ఆపేక్ష కొందేమో ప్రయత్నం చేస్తుంటుంది. అట్లాంటి ప్రయత్నంలో నేను సమాధి స్థితిలో ఉన్నా. పూర్తిగా సక్సెస్ కావటంలా, పట్టుబడుతున్నాను, జారిపోతుంది. ఆ స్థితిలో ఉన్నప్పుడు నన్ను మీరు తీసుకెళ్ళటం న్యాయమా, ధర్మా, మహనీయ? నన్ను ఈసారి కోలిపెట్టండి, నా కార్యక్రమాన్ని నేను పూర్తి చేసుకున్న తర్వాత తీసుకెళ్దు అని నేను వేడుకుంటా. లేదు వల్లగాదు నాయనా, మీ ఈ విషయం కూడా మీరు హృదయంలో నాటుకోవాలా. మీ జననం అప్పుడే మీ మరణాన్ని కూడా మీరే రాసుకొని వస్తారు. దాన్ని అమలు చేయటమే నా ఉద్యోగ ధర్మం అన్నారు. మీ నిర్ణయాన్ని అమలు చేయటమే నా ఉద్యోగ ధర్మం అన్నారు. నీ ఉద్యోగ ధర్మం ఎట్టన్నా కానీ నా విధానం ఏంది, నేను ఎక్కడున్నాను, ఇక రాబో రావటం పోవటమేనా మహనీయ నా పని, నన్ను అది కాస్త పూర్తి చేసుకున్నదాకా నాకు సెలవు ఇవ్వని నేనంట. ఇట్లా అర్ధగంట సేపు మాకు సంభాషణ వగదగల. ఇకన ఆయన బ్రతిమలాడి బ్రతిమలాడి వీళ్ళది నాయనా లే పోదామన్నాడు. అట్లయితే నేను రాను పో అన్నా. ఈ చిత్తస్థైర్యం వివేకపూరితమైన ధైర్యం కావాలా ప్రతి మానవుడికి కూడా. నువ్వు ఎంత భయం భీకరంగా నన్ను రమ్మంటున్నావు గనక నేను రాను పో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో అన్నా. ఆ ధైర్యం నాకు ఎక్కడి నుంచి వచ్చిందో ఆ సమయంలో. నువ్వెవరికి చెప్పుకుంటావో పో, నేను రాను పో అన్నా. మరి మీరు అనగలుగుతారా? ఏంటి నాయనా అట్లా అంటావు అన్నాడు. ఒక నది సముద్రంలో కలియటానికి ఎన్ని మలుపులైనా తిరగచ్చు, వంకర్లు తిరగచ్చు. అట్లాగే నా జీవితంలో ఎన్ని మలుపులైనా తిప్పుకునే స్వేచ్ఛ నాకు పరమాత్మ ఇచ్చాడు. నా జీవితాన్ని కొత్త మలుపు తిప్పుకున్నా, ఇక నే రాను పో అన్నా. అంటారా రేపు మీరు కూడా ఇదే సందర్భం మీకు తటస్థించినా కూడా, నువ్వు కాదు నీ అబ్బకు చెప్పుకోమన్నా.
మరి ఆ ధైర్యం, వివేకపూరితమైన ధైర్యం, జ్ఞాన సంపద మీకు కావాలి. ఇక ఆయన బిత్తరపోయాడు. అప్పటిదాకా నోరు మెదపనటువంటి సత్యసాయి బాబా వారు ముడ్డనక మీద చేతులు పెట్టుకొని నిల్చున్నాడు. వింటా మా సంభాషణ. అప్పుడు నోరిప్పాడు, మహనీయ, ఆయన చెప్పేది వాస్తవమే కదా, ఆయన ఇష్టం వచ్చినప్పుడు వస్తాడులే, పదండి మనం వెళదామన్నాడు. అక్కడ ఇద్దరు కాంప్రమైజ్ చేశాడు సత్యసాయి బాబా. ఇద్దరు ఒకసారి నా మంచం దగ్గర అదృశ్యమైపోయారు. ఇక కింద పడుకుంది మా యాపిడాక మంచం కింద, మంచం దగ్గర ఏమి ఏమి నిద్రే నీ మొద్దు నిద్ర. ఇద్దరు మహనీయులు వచ్చి గంట సేపు మాకు వాదన మెదిగింది, ఏమి నిద్రే అన్న. అయ్యో నోరు మూసుకొని పండుకో, అర్ధరాత్రి లేచేవే, ఆ పక్కోళ్ళు నుంటే నవ్వుతారు, నీకేం పని లేక కల వచ్చింది కావాలా, పండుకో పండుకో ఇక నరవకుండా అంది మాయాపిడ. ఎవరి స్థాయి వాళ్ళది, ఏం చేద్దాం. మనము ఇక్కడి నుంచి ముగింపు దశలో ఎక్కడికి వెళ్తున్నాం, ఏ స్థితిలో వెళ్తున్నామో అది మీరు ఆలోచించాలి. ఇక్కడి నుంచి భూమండలం మీద మనకు రుణాలు నూకలు తీరినప్పుడు మనకు జరిగేది ఏమిటి చెప్పండి అమ్మా, చెప్పండి అయ్యా. మరణం, అంతేనా? రైట్. ఆ మరణము అనే దురవస్థ మనకెందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? ఇది నా పాయింట్, మీకు పట్టించాలని కోరిక. ఆఖరి చెబుతానన్నానే ఇది. అందుకే నేను రెండో కారణం కోసం ఇక్కడికి వచ్చింది. మనతోటి జన్మ జన్మల నుండి అది భౌతిక రూపంలో ఉంటేనే మన ఉనికికి సార్థకత. ఈ దేహం లేనిదే మనకు సార్థకత లేదు. ఎన్ని జన్మల నుంచో మనల్ని కాసుకొని వస్తుంది, మన అవసరాలకు మనకు సేవ చేస్తున్నది. అటువంటి సేవ చేసే దేహాన్ని నువ్వు కట్టెల పాలు చేసి నువ్వు ఒక్కడవే ఎక్కడి దాకా వెళ్తావు? అంత కృతజ్ఞుడు ఆ మానవుడు? లే, సశరీరంగా పోవాల్సిందే ముల్లోకాలకు తిరిగి. నారదుడు, విశ్వామిత్రుడు మొదలైన మహనీయులందరూ సశరీరంతో విశ్వాన బ్రహ్మాండాలన్నీ తిరిగి వస్తున్నారు. మరి మనకెందుకు ఆ హక్కు లేదు?
దేహాన్ని మాత్రం కట్టెల పాలు చేసి పోవద్దు మహనీయులారా, మీకు నమస్కారం చేసి చెప్తున్నా. మీరు దేహాన్ని తీసుకొని పోవాల్సిందే, దేహం లేకుండా మీరు పోవద్దు. భూమండలం విశ్వం అంతటా కూడా ఈ దేహంతో తిరిగి రావాల్సిందే. ఇవాళ ఏమని పోతావు? దానికి ద్రోహం చేసి నీ అవసరాలన్నీ తీర్చి నిన్ను ఎన్నో జన్మల నుంచి కాపాడి నీ స్థాయిని అనంతంగా పెంచిన పెంచడానికి దోహదపడినటువంటి ఈ భౌతిక దేహాన్ని ఇవాళ నువ్వు విస్మరించి ఎక్కడికి వెళ్తావు? నువ్వు కృతజ్ఞుడు కాదా? నువ్వే కృతజ్ఞుడు దేహం పట్ల. కనుక సశరీరంగా మనం మరణం పొందాల్సిందే, కట్టెల పాలు చేయకుండా పోవాల్సిందే. కట్టెల పాలు చేసిపోయాడంటే వాడు అధముడే. కాటికి పోవని అవసరం లేదు. మనమేంది కాటికి పోవటం ఏంది? పరమాత్మ స్వరూపులు. రండి, కమాన్, నాతోటి పాటు మీరు కూడా. మీకు ఎవరు ఈ ఆలోచన సాంప్రదాయబద్ధంగా పెద్దల నుంచి వచ్చింది, కొట్టేయండి, రిమూవ్ చేయండి ఈ ఆలోచనని. నేను ఎక్కడి నుంచి వచ్చినా ఈ సశరీరంగా పోవాల్సిందే. ఏ మండలానికి వెళ్ళినా, ఏ గోళానికి వెళ్ళినా, ఏ విషయంలోకి వెళ్ళినా అదే నాకు మోక్షం. ఆఫ్టర్ ఆల్ మోక్షం ఉందేమో ఇక్కడ. ఇక్కడ మీరు ఈ పాయింట్ని పట్టాల. మీ అందరికీ మనవి చేసి చేస్తున్నా. ఇది నా రెండో అంశం. ఇది మీకు అందరికీ చెబుదామనే నేను ఇక్కడికి వచ్చింది. మీరు మర్చిపోయి కూడా దేహాన్ని కట్టెల పాలు చేసి పోకూడదు. అది మీ అజ్ఞాన దశ. సశరీరంగా పోవాల్సిందే, భూమండలం మీద అంతా తిరగాల్సిందే. మహనీయులు ఎంతో మంది లోగడ తిరిగారు, వాళ్ళకందరికీ ఆ హక్కు మనకెందుకు లేదు? ఈ భావంతో మీరు పెనేసుకొని జీవితాన్ని నడుపుకుంటారని ఆశిస్తా ప్రార్థిస్తున్నాను మహనీయులారా. ఈ రెండు కారణాలు, ఒకటి నా జన్మదిన శుభాకాంక్షలు గురువు గారి చేత దీపించుకుందామని, రెండోది ఇది కారణం నేను ఇక్కడికి రావడానికి కారణాలు.